గీతం ఆసుపత్రికి ఎన్ఏబిహెచ్ గుర్తింపు. గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా అత్యున్నత ప్రమాణాలతో స్థానిక రుషికొండ సమీపంలో వైద్య సేవలు అందిస్తున్న గీతం ఆసుపత్రికి జాతీయ స్థాయిలో National Accreditation Board for Hospitals and Health Care Providers (N A B H గుర్తింపు లభించిందని గీతం Institute of Medical Sciences and Research (జిమ్సర్) professor vice chancellor doctor B Gitanjali వెల్లడించారు. శనివారం జిమ్సర్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె వివరాలను తెలియజేశారు. అత్యుత్తమ ప్రమాణాలతో వైద్య సేవలు అందించడం, ఆసుపత్రి నిర్వహణ, సామాన్యులకు సహితం వైద్య సేవలను అందేలా ప్రణాళికలు అమలు చేయడం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు చెందిన ఎన్ఏబిహెచ్ దేశంలోని ఆసుపత్రుల నిపుణులతో తనిఖీ చేసిన పిమ్మట ఈ సర్టిఫికేట్ మంజూరు చేస్తుందని ఆమె వివరించారు. గీతం ఆసుపత్రికి ఎన్ఏబిహెచ్ గుర్తింపు లభించడం వైద్య నిపుణులు, పారామెడికల్ సిబ్బంది సమిష్టి కృషి ఫలితంగా ఆమె పేర్కొన్నారు. గీతం ఆసుపత్రిలో general medicine, surgery, paediatrics, E N T, ophthalmology, pulmonary medicine, orthopaedics, dermatology, physiotherapy, anaesthesiology, gynaecology వైద్య విభాగాలతో పాటు cardiology, cardiothoracic surgery, endocrinology, medical and surgical gastroenterology, neuro medicine, neuro surgical urology, paediatric surgery, interventional radiology మరియు క్రిటికల్ కేర్ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చినట్లు ప్రోవీసీ తెలిపారు. గీతం ఆసుపత్రిని ఏడు వందల యాభై పడకలతో, పదహారు మేజర్ ఆపరేషన్ థియేటర్లతో, మూడు మైనర్ ఆపరేషన్ థియేటర్లతో పాటు అధునాతన డయాలసిస్ యూనిట్, కేత్ ల్యాబ్లతో అత్యున్నత ప్రమాణాలతో అభివృద్ధి చేస్తామని, కొత్తగా అత్యవసర విభాగాన్ని ఏడు ఐసీయూ పడకలతో, ఆపరేషన్ థియేటర్లో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ మరియు రేడియాలజీ, పెయిన్ క్లినిక్తో తీర్చిదిద్దినట్లు తెలియజేశారు. గీతం ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్య పథకాలైన ఎన్టీఆర్ వైద్య సేవ, ఈఎస్ఐ, ఈహెచ్ఎస్, బీఎస్కేవై ద్వారా ప్రజలు వైద్య సేవలను పొందవచ్చునని తెలిపారు. ఎన్ఏబిహెచ్ గుర్తింపుతో ప్రజలకు మరింత ఉన్నతమైన వైద్య సేవలను అందించడానికి కృషి చేస్తామని తెలిపారు. విలేకరుల సమావేశంలో జిమ్సర్ అక్రిడిటేషన్ కోఆర్డినేటర్ డాక్టర్ కృష్ణ కార్తిక భోగవల్లి, doctor B L Narasingarao, medical superintendent doctor Prabhavati పాల్గొన్నారు.
ఎవరు అకంపెనీ అవుతారు పేషెంట్తో, అంత మైన్యూట్ స్టాండర్డ్స్ని కూడా we follow and we implement అనమాట. సో మీరు అడిగినట్టు ఆన్ what basis వాళ్ళు అసెస్మెంట్ చేశారని అడుగుతున్నారు కదా. యాక్చువల్గా ఎన్ఏబిహెచ్కి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. లైక్ ఎమర్జెన్సీకి సపరేట్ ఎన్ఏబిహెచ్ ఉంటుంది, బ్లడ్ బ్యాంక్కి సపరేట్ ఉంటుంది, రేడియాలజీకి సపరేట్ ఉంటుంది, ల్యాబ్కి సపరేట్ ఉంటుంది. బట్ మేము వెళ్ళిందంటే అన్ని డిపార్ట్మెంట్స్ని we have covered, starting from the admission, the registration, patient వచ్చినప్పుడు ఫ్రంట్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి ల్యాబ్, రేడియాలజీ, అవర్ ఫెసిలిటీ, మొత్తం ఫెసిలిటీ అంతా, బయోమెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ, మెయింటెనెన్స్ టీమ్ కానీ, how we act on emergency codes కానీ, H R, what is the role of H R, what they do అనే హెచ్ఆర్ పార్ట్ కానీ, ఇన్ఫెక్షన్ కంట్రోల్ పార్ట్ కానీ, ఆపరేషన్స్ పార్ట్ కానీ, apart from the patient care. So ఇవన్నీ కూడా ఒక టెన్ చాప్టర్స్లో సిక్స్ హండ్రెడ్ ఆబ్జెక్టివ్ ఎలిమెంట్స్ని we have cleared that. So అది మాకు చాలా important milestone which we have reached our organization, and we are proud to uh, stay in the GITAM, and we are proud to very happy and very satisfied uh, internal customers. Uh, and uh, it's not only for the safety, for the safety of the healthcare providers, అంటే డాక్టర్స్కి కూడా we know we are safe here in all aspects, facility కానీ, రేడియేషన్ ఎక్స్పోజర్స్ కానీ, కెమికల్ ఎక్స్పోజర్స్ కానీ, ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీస్ అయితే, ఫైర్ అయితే ఎలా ఎవాక్యుయేట్ చేయాలి అనేది కూడా we do frequent mock drills. And ఈ దీనివల్ల hospital we are we are well known with this N A B H accreditation వల్ల. So it is giving a recognition not only national and international that we are following the standards based on the N A B H standards. So దీనివల్ల వి
Uh, for joining us. I hope you all had breakfast. So with me, uh, we have our medical superintendent, Doctor V V L N Narasimha Rao. He's an ophthalmologist by training, and we have the uh, N A B H lead that we have received N A B H certification with the fifth edition standards. Uh, for a medical college in the whole of Andhra Pradesh, we are the third medical college to receive this accreditation. Uh, it has been a long journey. We have taken almost one year to prepare for receiving these standards. We have done multiple trainings. We have, uh, revamped the way we, uh, have our, uh, documentation and, uh, uh, upgraded many systems. And all our faculty, staff, uh, students all have worked extremely hard for this. And so we are very proud. We have had, uh, plenty of support from our management. Our president, uh, Mister Sri Bharat, has helped us immensely, and our secretary, uh, Mister Bharadwaj, uh, both of them have helped us, uh, so much in the journey towards getting this N A B H accreditation.
If you ask me, how does this help a medical college? This N A B H accreditation means that we are using the best required scientific standards in the country. So all our clinical protocols are updated and we use all the ethical issues. For example, if you are going to, going to get consent, we use all the ethical standards are being taught to our students, as well as all the, uh, laboratory standards. So clinical standards, laboratory standards, ethical standards, standards of healthcare are maintained as per what is the requirement for the country. So if we train our students in these standards, it means our standards students will certainly be trained at a much higher level. And, uh, so we are extremely proud. I'm sorry I don't speak, uh, Telugu, but, uh, my friends here will carry on. So please feel free to ask them anything you want.
Um, అందరూ వచ్చినందుకు thanks అండి. As Doctor Geetanjali already mentioned, GITAM Institute of Medical Sciences and Research, JIMSR or GITAM Hospital ఇప్పుడు ఎన్ఏబిహెచ్ అక్రెడిటేషన్ కంప్లీట్ చేసిందండి. ఇది ఫిఫ్త్ ఎడిషన్ ప్ర స్టాండర్డ్స్ ప్రకారం కంప్లీట్ చేసింది. అంటే అర్థం ఏంటంటే హయ్యెస్ట్ లెవెల్ అనమాట ఎన్ఏబిహెచ్లో. ఈ హయ్యెస్ట్ లెవెల్ అంటే ఉద్దేశం ఏంటంటే ఎన్ఏబిహెచ్ మనకి quality of patient care, patient care యొక్క క్వాలిటీ అండ్ పేషెంట్ సేఫ్టీ ఆస్పెక్ట్స్లో చాలా స్టాండర్డ్స్ సెట్ చేస్తుందండి. ఆ స్టాండర్డ్స్ అన్నీ మేము ఫాలో అవుతున్నట్టు అర్థము. ఒక టీమ్ ఆఫ్ ఫైవ్ మెంబర్స్ రకరకాల ప్లేసెస్ కంట్రీలో నుంచి వచ్చారు. వచ్చి త్రీ డేస్ పాటున ఈ అక్రెడిటేషన్ చేశారు. చూసి మొత్తం అన్ని డాక్యుమెంట్స్ తరహా దగ్గర నుంచి అన్ని పేషెంట్ కేర్ ఆస్పెక్ట్స్ అన్నీ చూస్తారండి. డాక్టర్ ట్రీట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళతో పాటు ఉంటారు. సో అన్నీ వెరిఫై చేసుకొని మనకి అక్రెడిటేషన్ ఇస్తారు. సో మనకి ఇది వచ్చింది అంటే అర్థం ఏంటంటే మనం ఒక highest quality of care provide చేస్తున్నట్టు. అయితే దీంతో పాటు మన హాస్పిటల్ మీ అందరికీ తెలుసు, చాలా అఫోర్డబుల్ సర్వీస్ ఇస్తుంది, కేర్ ఇస్తుంది పేషెంట్స్కి. కోవిడ్ టైంలో చాలా డిస్ట్రిక్ట్ కోవిడ్ హాస్పిటల్గా ఒక హాస్పిటల్గా నిలబడింది. ఆ తర్వాత ఇప్పుడేమో చాలా ఫెసిలిటీస్ రెనోవేట్ చేస్తున్నామండి. అంటే రేడియాలజీకి కానీ మేము స్టేట్ ఆఫ్ the art కొత్త క్యాత్ ల్యాబ్ పెట్టుకున్నాము. అన్నీ ఇన్వెస్ట్ చేసి మార్కెట్లో కన్నా కార్పొరేట్ లెవెల్లో సర్వీస్ ఇద్దామని రెనోవేట్ చేశామండి. కాకపోతే భరత్ గారి ఆశయం ఏంటంటే కార్పొరేట్ లెవెల్ కేర్ ఇవ్వాలి, బట్ అఫోర్డబుల్ ప్రైజింగ్లో ఇవ్వాలి. సో ఆ ఆ తరహాలోనే ముందుకు వెళ్తున్నామండి. ఇప్పుడు ప్రైజెస్ కూడా మేము చూస్తే మీరు కార్పొరేట్ కన్నా చాలా తక్కువ ఉంటాయి. అట్లాగే మాకు కార్పొరేట్ ఇన్సూరెన్స్ టైఅప్స్ ఉన్నాయి, స్టేట్ ఇన్సూరెన్స్ టైఅప్స్ ఉన్నాయి, తర్వాత ప్రైవేట్ ఇన్సూరెన్స్ టైఅప్స్ ఉన్నాయి. అన్ని రకాల ఆడియన్స్ని అన్ని రకాల ఆడియన్స్ని టార్గెట్ చేస్తున్నాము మేము.
E S I. E S I.
Quality care at affordable prices, that is our motto అండి. Thank you. మీరు చూస్తే ఆంధ్రాలో ఏ మెడికల్ కాలేజ్లో కానీ కార్పొరేట్ హాస్పిటల్లో కానీ ముగ్గురు ఎండి ఎమర్జెన్సీ మెడిసిన్ చదువుకున్న వాళ్ళు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఎవరూ నడపట్లేదండి, ఇంక్లూడింగ్ అపోలో. ఓకే, మీరు three M D emergency medicine people ఉన్నారు మాకు ఇప్పుడు ప్రస్తుతము. సో క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారు, నెంబర్ వన్. నెంబర్ టూ, దానికి త sir twenty four hours.
Twenty-four seven.
దానికి తగ్గట్టు క్వాలిఫైడ్ పీపుల్తో పాటు రిసోర్సెస్ అంటే ఫెసిలిటీ వైజ్ కొత్త ఫెసిలిటీ రెనోవేట్ చేస్తున్నాము. మీరు వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. సో మీరే దాన్ని బట్టి జడ్జ్ చేయండి.
సరే,
మూడోదండి, ఫస్ట్దేమో స్విమ్స్ తిరుపతి అండి, స్విమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది కదా తిరుపతి. రెండోదేమో ఆశ్రమ్ ఏలూరులో ఉంది. సో మనది మూడు అండి. అంటే అవి కూడా కాకపోతే ప మా చాలా పాత ఇన్స్టిట్యూషన్స్ మనతో పోలిస్తే. సో మనము కొత్త ఇన్స్టిట్యూషన్ అయినప్పటికీ ఈ లెవెల్ ఆఫ్ పేషెంట్ కేర్ వెళ్ళాము అంటే అది గుర్తింపబడిన విషయం అన్నమాట.
అక్రిడిటేషన్ ఎంతమంది ఎంతమంది
అక్రెడిటేషన్ టీమ్ అండి, అక్రెడిటేషన్ టీమ్ ఐదుగురు వచ్చారండి.
మీకు పర్టికులర్గా ఏ బేసిక్ పాయింట్స్ మీద వీళ్ళు గుర్తించారంటారు accreditation?
Patient care, patient safety, hospital infection control, తర్వాత మెడికేషన్ మేనేజ్మెంట్, తర్వాత standard operating procedures.
On what F M S.
Ma'am, do you want to add? ఉన్నాయండి మనకి. ఏసీఎల్ఎస్ అంబులెన్స్ అంటే highest level advance cardiac life support ambulance కూడా ఉంది. మీకు పేషెంట్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అంటే అది పేషెంట్ని మొబిలైజ్ చేయడానికి ఒక పాయింట్ నుంచి ఒక పాయింట్కి ఆ అంబులెన్సెస్ కూడా ఉన్నాయి. దాని యొక్క number nine four nine one seven six one two four six. ఇంకొకసారి రిపీట్ చేస్తాను, nine four nine one seven six one two four six. ఈ నెంబర్ కనుక కాల్ చేస్తే మా డ్రైవర్, అంబులెన్స్ డ్రైవర్ దగ్గర ఉంటుందండి ఈ నెంబరు, ఇన్ఛార్జ్ దగ్గర ఉంటుంది. అది ఇన్ఛార్జ్ మారినప్పుడు, షిఫ్ట్ మారినప్పుడు కూడా నంబరు సెల్తో పాటు ఇస్తారు పక్క పర్సన్కి. సో మీరు ఎవరో ఒకరు తప్పకుండా సమాధానం చెప్తారు, మీకు అంబులెన్స్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు.
Free of cost అండి ambulance service?
Free of cost కాదండి, డిపెండింగ్ ఆన్ కిలోమీటర్స్ మనకి ఛార్జెస్ ఉంటాయి.